పల్నాడు జిల్లా నలుమూలల నుండి నరసరావుపేట నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు వేలాదిగా పాల్గొని గోపిరెడ్డి శ్రీనివాస్, అనిల్ కుమార్ యాదవ్ నామినేషన్ కార్యక్రమం భారీ ర్యాలీని జయప్రదం చేసిన వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు.
ఇప్పుడు మన పాలాటి ముద్దు బిడ్డ కాసు నాగేశ్వరరెడ్డి గారు మనందరినీ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
వచ్చే ఇరవై రోజులు ప్రతి గడపకి పోండి.
ఈరోజు నరసరావుపేట అసెంబ్లీకి మరియు నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థులుగా నేను అలానే అనిల్ కుమార్ కుమార్ యాదవ్ గారు నామినేషన్
నారాజన పైకి లేప.
రెడ్డినగర్ నుంచి ప్రారంభించడం జరిగింది. మీరందరూ చూశారు, అద్భుతంగా ఈరోజు ప్రజల స్పందన ఎలా ఉంది.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద ఈరోజు ప్రతి ఒక్కరికి ఒక నమ్మకం, విశ్వసనీయత, చెప్పింది చేస్తాడు, చేసేదే చెప్తాడనే ఒక నమ్మకాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా ఖచ్చితంగా నరసరావుపేట నియోజకవర్గంలో అద్భుతంగా గెలవబోతున్నాం.
కొద్దిగా
రేపు హ్యాట్రిక్ కొట్టబోతున్నాం. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర ఈరోజు ముగిసింది. మేనిఫెస్టో రేపు అనుకుంటూ ఉన్నాం. మేనిఫెస్టో వచ్చిన తర్వాత ఇంకా వైఎస్ఆర్ ప్రభంజనం రాష్ట్రంలో పెరిగే పరిస్థితి కానీ ఎక్కడా కూడా మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం.
నారాజన చేదివా? నారాజన చేయనా?
ప్రతిపక్షాలు కూటమి ఏర్పడిన తర్వాత కూడా ఈరోజు ఎక్కడా వాళ్ళకి
చేది అన్న లవ్ సరే కనపడదు.
ప్రజలు రావట్లేదు, సభలకు రావట్లేదు. చంద్రబాబు నాయుడు మాట్లాడే విధానం ఏం చేస్తాడో ఏం చెప్తాడో ఇంతవరకు ఎక్కడా కూడా చెప్పలేదు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుంటాం చేసుకుంటా ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా సంక్షేమ పథకాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు గెలిపించుకున్నాం అంటే ఆయన ప్రతి కుటుంబానికి కూడా సంక్షేమ పథకాలు, ప్రతి కుటుంబానికి నేరుగా వాలంటీర్ వ్యవస్థ ద్వారా, సచివాలయ వ్యవస్థ ద్వారా ఈరోజు ప్రభుత్వ పథకాలు అందజేశాడు.
నారాజన చూపించన్నా సార్ కనపడ.
అదే మాకు ఈరోజు శ్రీరామ రక్ష. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఈరోజు ఆయన అందించిన సంక్షేమ పథకాల వల్లనే మహిళలు కానీ ఈరోజు పెద్దలందరూ కూడా బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రభుత్వానికి ఈరోజు మద్దతు ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని ఈరోజు మేమందరం కూడా బయలు ఈరోజు నిశ్చయించుకున్నాం. ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో కూడా ఈ ప్రచారం ప్రారంభించాం. సమైక్యంగా ఉధృతంగా ఈరోజు ప్రచారం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా నర్సరావుపేటలో ఇరవై పైచిలుకు మెజార్టీతో గెలుపొందనున్నామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.